అని ఎవరు నాయన ఇక్కడ బానిసలను విక్రయిస్తున్నది?
అయ్యా బ్రాహ్మణోత్తమ, మందభాగ్యుడనైన నేనే ఇక్కడనే బానిసలు విక్రయిస్తున్నాడను.
అట్లయినా నీవెవరు?
అయ్యా, నేనెవరినైనా నీకేమయ్యా?
ఆహా, పేరు చెప్పుడికే సందేహిస్తున్నావే, మరి ఈ కాంతను ఎక్కడైనా దొంగిలించితివా ఏమి?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనములు దొరతనములు భాగ్యభవతులకేదైనా బాధలేదు. పెన్నిది పెన్నిది అదృష్టమున నిరుపేదవాని కప్పిన అది దొంగ సొమ్మను కప్పురమున.
అట్లయినా నీ అదృష్టము చేతనే లభించిందని అంటావు.
అవునయ్యా, అదృష్టము చేతిని లభించినది.
పోయేవానికి రామచిలుకలాగా. సరియే, నీ పేరు తెలుపుము.
అయ్యా, నేను హరిశ్చంద్రుడను.
మరి ఆమెయో?
ఈమా నా భార్య చంద్రమతి. అయ్యా చంద్రమతి.
విశ్వామిత్రుడికి అప్పుపడి అడుగుతుంది నువ్వేనంటాయా?
నేనేనయ్యా.
ఆ తపోధనుడైన ఆ మునికి నీ పెట్లు రుణపడితివి.
నా రాజ్య సర్వస్వం అతనికి ధారపోయినప్పుడు మున్ను అతనికి యజ్ఞార్థమయ్యిచ్చదనన్న ధనము నేను ముందుగా నిరూపించకపోవడం వలన
దారపోయినప్పుడు ఇందులో పత్రములు కానీ సాక్ష్యములు కానీ ఏమైనా ఉన్నాయా?
సత్యశీలములే పత్రములు, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములు.
ఓయ్ అమాయకుడా, పత్రం లేని సాక్ష్యమునకు భయపడి నిక్షేపం లాంటి ఇల్లాలు నమ్ముతున్నావా? ఆ ముని వద్దకు నన్ను తీసుకొని పొమ్ము. నీకు అప్పు ఇవ్వదలసినది కాదని నా తరఫున న్యాయవత్తం వాదించి రాయి కృతి చెప్పేది కావాలంటే.
గులుగా లాగనొక్కడు నా ఎత్తు రమ్మంటారా? గులుగా ముక్తారా?
ఎందుకు నెత్తినేసి కొట్టుకో. రండి వెళ్దాం.
హరిశ్చంద్ర, ఇప్పుడు నీకు సహాయ సంపత్తి కూడా లభించినది.
అయ్యా
ఇక రమ్ము రమ్ము.
రండి వెళ్దాం రండి.
అయ్యలారా, మీరిరువురును మహాబ్రాహ్మణులు.
కాదనలేరు రమ్మను.
ఓ రకుండు అయ్యా, మీ సహాయమేమి నాకు అక్కర్లేదు, నా సత్యమే నన్ను కాపాడును. కానీ ఇటు ఎంతైనా ధనంబు వచ్చినను రాదే, ఇటు ఎంతైనా ధనంబు వచ్చినను రాదే, రాదిన చూదిన ఎటు కష్టంబులు తెచ్చడేమియదేని.
దివ్య భోగంబులన్నిటి నాతో జగదారి ఇచ్చినల్లుని నేని సత్యము తప్ప ఇటు సూర్యుడటు త్రోషమేమియో వినుడి మీరు ముమ్మాటికి. తీయని జరగబాణము నడవద్దు విషమను కక్కు వారికి ఏమో తెలుపు. సరే, నీ భార్య నమ్ముడుకు ముమ్మాటికి ఇష్టమేనా?
అయ్యా ఇష్టమేనయ్యా.
ఇష్టమే.
అట్లయినా ధర తెలుపుము.
నక్షత్రేశ్వర, ఆ మహాత్మునికి ధర చెప్పమయ్యా.
అయ్యా అయ్యా, మరి తమరి నామధేమేమి?
నా నామధేయము కాలకౌశిక శాస్త్రి వారందరూ.
ఆహా,
మరి తమరి యొక్క నామధేయము?
నా నామధేయము నక్షత్రేశ్వరుడు అందరు.
కనుక మన ఇద్దరము ఒక గుడి పక్షమే, మన ముగ్గురము.
అవునవును, అటులనే.
కాస్త ధర సరళించి చెప్పినచో ఇంటి దగ్గర మంచి భోజనము సంభావన ఆచి తూచి చెప్పుము.
ఆహా, అటులనే. యా బ్రాహ్మణోత్తమ, కంసావనంబుపై బలవంతుండక్కండి నిలచి పైకిల్రతడం పెంతటి తౌవుగా అంతటి అర్థమునిచ్చి అది వెంకటుమా.
అది కాదయ్యా, మన ఇరువురు ఒక గూటి పక్షమని ఒక్క గడి అయినదంటయ్యా.
ఏమయ్యా?
అంత ధర. ఒరే కేశవ, ఇదేమీ చౌక బేరంగా లేదు కానీ వెళ్దాం పా.
గురువుగారు
మరి పంచాంగము కట్ట కట్టుకునే వచ్చినా ఏమి?
ఒరే కేశవ, ఇతడు మన వ్యాయవారపు జోళం చూసి ధనహీన కింద లెక్క కడుతున్నాడు.
గురువుగారు గురువుగారు
దాసిని కొనేద్దాం. నువ్వు ఇతగాడికి ధనమిచ్చి పంపవేమో, నేను దాసిని తోడుకొని వచ్చేదను.
అలాగే గురువుగారు. మా గురువుగారు కోపం చేస్తాడు.
నా శిష్యుడు నీకు ధనమిస్తాడు, అందుకుని పంపు, నేను దాసిని తోడుకొని వచ్చాను.
అటుని హరిశ్చంద్ర, నేను ధనమును కూడా వత్తును. నీ వెచ్చటే ఆ విశ్వేశ్వర దేవాలయం వద్దనే ఉందుము. అమ్మ చంద్రమతి, ఇక నాకు సెలవు తల్లి.
అయ్యా వెళ్ళిరా నాయన.
నన్ను మన్నించు తల్లి, నన్ను మన్నించు.
అయ్యయ్యో, ఇందు నీవు చేసిన తప్పిదమేమున్నదయ్యా? ఇది మా పూర్వజన్మ సంచిత పాప ఫలమే కానీ నీవు నడిచినది ఏమీనూ లేదు నాయనా.
అమ్మ
వెళ్ళిరా అయ్యా, ఆ పరమేశ్వరుడు నిన్ను చల్లగా చూస్తాడు నాయనా.
అటునే.
దాసి కదులు మరి.
అకటకట మందభాగ్యనైన నేను నేటితో మీ దృష్టి నుండి సహితము తొలగింపబడి పరాధీననైపోతినే. ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, ఇంకా నాకు దిక్కెవ్వరు స్వామి, ఇంకా నాకు దిక్కెవ్వరు. ఈ స్వల్పకాలములోనే శుభదాయకప్పుకు మీ మూర్తిని కనులారా కాచిపోయేదను నాథ. కదలవేమి అని, కదలవేమి అని విప్రుడదలించుటకు మున్నే కనులార మీ మోము కాననేడు. పదవేమి అని భటుండదలించుటకు మున్నే మీ నోటి నుడితి నెలాగనేడు. నడువవేమి అని విప్రుండనలు పెట్టుటకు మున్నే పొడము పొడము మీ కన్నీరు తుడవనేడు. వటిల్లాగా వచ్చుటకు మున్ను ఇంపుగా ఇంపుగా మిము కౌగిలింపనేడు.
పరమ కరుణాసనాథ మత్ప్రాణనాథ, కాలగతి నీకు దూరస్తురాలనగుచు వెడలి కన్నీట పాదముల్ కడిగి నీకు ప్రణతులిడుచున్నదానా సద్గుణ నిధాన.
కలమునాదాత్మబలసిన అలరుదండా. చీకటినాత్మ హరిశ్చంద్ర, నీవు నిక్కముగా క్రాతులకు జన్మించవలసిన వాడవు, క్రాతులకు జన్మించవలసిన వాడవు. గలమునందాల్పవలసిన అలరుదండా, గలమునందాల్పవలసిన అలరుదండా, భోగమద్దన కుప్పించు భంగిగాక. అఖిల సామ్రాజ్య భోగములందదగిన, అఖిల సామ్రాజ్య భోగములు అందదగిన పట్టపు దేవి నమ్మితే బానిసగను. ఆ ఆ
హృదయేశ్వర, నాకై మీరింతగా దుఃఖింపవలదు స్వామి. మీరు మాత్రము అనుభవించుచుండిన సౌఖ్యం ఏమి? విధి విధానమును ఎవరు తప్పింతురు నాథ? మీరు ఈ దుఃఖమణంచుకుని నన్ను ఆ కాలకంసుకుని సేవావృత్తికి అనుమతించి పంపివేయము స్వామి.
దేవి, ఇప్పుడు అనుమతించడం ఏమి దేవి? నేను నిన్ను ఇప్పుడు అనుమతించడం ఏమి? ఆ గర్భ శ్రీమంతురాలు అయిన నిన్ను నేను ఎప్పుడు పరునకు విక్రయించుతునో అప్పుడే నా అనుమతులన్నీ తీరినవి దేవి, నా అనుమతులన్నీ తీరినవి. కనుసన్నన్ పనిగట్టలెల్ల నిర్బంధం వల్వరానోచో జీవనమే కాని ఎరుంగవెప్పుడు ఎరుంగవెప్పుడు పరసేవా సుఖ్యమా జన్మమున వనిత. నేటికి నీకు నా మరణ ప్రాప్తం అయ్యే దేవి తోర్పెదో ఎట్టోర్పెదో ఎట్టోర్పెదో. ఘన దుర్దాంత దురంత దుస్సహ మహోగ్ర క్రూరదాశంపుగా ఆ దేవి, రాణివాసపు భోగ భాగ్యాలకు చెడి, రాణివాసపు భోగ భాగ్యాలకు చెడి నూతనముగా దాసికా వృత్తి అవలంబింపబోతున్న నీకు కొన్ని వాక్యములు చెప్పుతున్నాను, సావధానముగా ఆకర్ణిపము దేవి, ఆకర్ణిపము. తల్లిదండ్రులు మరి వేరలేరిక సతీ, తల్లిదండ్రులు మరి వేరలేరిక సతీ, దంపతులుగా నీవే మన పాదు చంద కుసుమే విప్రసేవా కృత్యం దేవి భోగ భాగ్యముల
భోగభాగ్యములు ఎప్పుడో పోయినవి కదా స్వామి.
చిత్తముని భజే, చిత్తముని భజే.
తలలో నాలుకగా మెలంగుమో మెలంకా పిల్లలను పెద్దలను తలలో నాలుకగా మెలంగుమో మెలంకా పిల్లలను పెద్దలను. మరియు చంద్రమతి, నీకననే బానిసీడుగా ఉండవలసిన వాడు కుమారుడు లోహితుణ్ణి ఎట్లు కాపాడుకుందువు కదా దేవి, ఎట్లు కాపాడుకుందువు కదా.
కుమారుడు నాకడనే ఉంటాడు.
అయ్యా.